ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. అపొస్తలుడైనటువంటి పౌలు చాలా మంచి మాటలు రాస్తా ఉన్నాడు. మన అనుదిన జీవితంలో మనం ఎప్పుడు కూడా నూతన పరచబడినటువంటి వారై నూతనమైన ఆలోచనలు కలిగి మనము అనుదిన జీవితంలో మనము జీవించాలని అపోస్తులుడైనటువంటి పౌలు మనకు చెప్తా ఉన్నాడు. మన ఆత్మీయ జీవితంలో గనక మనము నూతనమైనటువంటి ఆలోచనలు కలిగి నూతనమైనటువంటి స్వభావము కనుక కలిగి జీవించకపోతే మన ఆత్మీయ జీవితంలో అనేకమైనటువంటి గాయాలు కలుగుతాయి. మన ఆత్మీయ యుద్ధములో ఎన్నో గాయాలతో మనం మిగిలిపోతాం. అందుకని అపోస్తులుడైనటువంటి పౌలు ఏమంటున్నాడంటే, మీరు నూతనమైనటువంటి స్వభావాన్ని మీరు ధరించాలి, జీవించాలి. మీ అనుదిన జీవితంలో నూతనమైనటువంటి ఆలోచనలతో నూతనమైనటువంటి ఆ నిర్ణయాలు తీసుకొని ప్రభువు కొరకు మీరు బ్రతకాలి అని అపోస్తులుడైనటువంటి ఆ పౌలు చెప్తా ఉన్నాడు. యేసుక్రీస్తు స్వభావంలో మనము జీవించటం, మనము స్నానం చేసి నూతన వస్త్రములు ఏ విధంగా అయితే ధరిస్తామో అదేవిధంగా క్రీస్తుని మనము ధరించాలి. అనుదిన జీవితంలో మనం ఏ విధంగా అయితే మనము స్నానం చేసినటువంటి వెంటనే మరి మనము నూతన నూతనమైనటువంటి వస్త్రాలు మనం ధరించి మన అనుదిన జీవితంలో మనం ఏ విధంగా అయితే మనం జీవిస్తామో అదేవిధంగా క్రీస్తుని మనం దినదినము కూడా మనము ధరిస్తూనే ఉండాలి. రోజు మనం క్రీస్తును ధరించుకోలేదనుకోండి, ఆత్మీయ యుద్ధంలో మనము గెలవలేము. క్రీస్తుని మనము ఎప్పుడైతే మనము ధరించుకోకుండా మన ఆత్మీయ జీవితంలో మనం ఉంటామో, మన ముందు ఉంచబడినటువంటి ఆత్మీయమైనటువంటి యుద్ధంలో మనము గెలవలేము. తద్వారా మనకేమవుతుందంటే మన ఆత్మీయ జీవితంలో మరి ఎంతో గాయాలు తో మనం మిగిలిపోతాం. ఆ గాయాలు మనల్ని ఏం చేస్తా ఏం చేస్తాయంటే మనలను బాధ పెడతా ఉంటాయి. ఆ గాయాలు మనల్ని ఏం చేస్తాయంటే మనలను కృంగదీస్తుంటాయి. ఆ గాయాలు మనల్ని ఏం చేస్తాయంటే మనలను నిరాశపరుస్తుంటాయి. అందుకే మన ఆత్మీయ జీవితంలో మనము గెలవాలి అనుకుంటే, మన ఆత్మీయ జీవితంలో మనము పోరాడాలి అని అనుకుంటే, మనము నూతనమైనటువంటి స్వభావాన్ని మనం ధరించాలి. అంటే నూతనమైనటువంటి ఆలోచనలు కలిగి మనము జీవించాలి. మన అనుదినము దేవుని వాక్యాన్ని మనం ధరించేవారుగా ఉండాలి. ఎవరైతే దేవుని వాక్యం ద్వారా యుద్ధానికి వెళ్తారో, ఎవరైతే దేవుని వాక్యాన్ని పట్టుకుని వారు జీవిస్తారో, వారు ఎప్పుడు కూడా వారు ఓడిపోరు, ఎప్పుడు కూడా వారు గెలుస్తారు. ఎందుకు అని అంటే వాక్యము వారిని గెలిపిస్తుంది అన్నమాట. వాక్యమే దేవుడు గనక దేవుడు వారిని గెలిపిస్తాడు. దేవుని వాక్యం లేకుండా మనము యుద్ధానికి మనం వెళ్ళామనుకోండి, మనం ఎప్పుడు కూడా ఓడిపోతూనే ఉంటాం. గనుక మనము ఆత్మీయ జీవితంలో మనము గెలవాలి అని అనుకుంటే ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని మనం ధరించాలి. క్రీస్తుని మనం ధరించాలి. క్రీస్తు వాక్యము చేత మాత్రమే మనము జయించగలము. మన మన సొంత ఆలోచనల చేత మనం ఎప్పుడు కూడా మనము జయించలేము. క్రీస్తు వాక్యము, దేవుని వాక్యము ఎవరి దగ్గరైతే ఉంటుందో వారు మాత్రమే వారు జయించగలరు. వారు మాత్రమే యుద్ధ భూమిలో నిలబడగలరు. వారు మాత్రమే ధైర్యంగా యుద్ధాన్ని చేయగలరు. కనుక మన ఆత్మీయ జీవితంలో మనం ఎప్పుడు కూడా క్రీస్తుని మనం ధరించుకునేవారుగా ఉండాలి. క్రీస్తుని మనం అనుసరించేవారుగా ఉండాలి. క్రీస్తుని మనం వెంబడించే వారుగా ఉండాలి. ఎవరైతే ఆ విధంగా చేస్తారో వారు వారు ముందు ఉంచబడినటువంటి ఆత్మీయ యుద్ధంలో వారు గెలుస్తారు. వారు విజయాన్ని పొందుకుంటారు.